నమస్తే అందరికీ. పుచ్చ చేను సాగు గురించి అయితే ఈ వీడియోలో అయితే మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇప్పుడైతే మన రైతు అలాగే ఫర్టిలైజర్ షాప్ నడుపుతున్న సాయి కుమార్ గారు మాట్లాడతారు.
నమస్కారం అండి రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు సాయి కుమార్, రైతు మిత్ర agro agencies, Gundlapalli X road. నేను ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, వాటర్ మిలన్ ఫీల్డ్ విజిట్ భాగంలో వచ్చినప్పుడు చాలామంది రైతులు కూడా అడుగుతున్నది ఏంటంటే, అన్న ఇంకా ఏ హైబ్రిడ్స్ బాగుంటాయి, ఏ ఏ కాయలు బాగుంటాయి, ఏ హైబ్రిడ్స్ బాగా కొంటున్నారు అని అన్నట్టుగా ఉందన్నమాట. ఏ హైబ్రిడ్స్ దిగుబడి ఎక్కువ వస్తున్నాయి అన్నట్టుగా కూడా చెప్పారు, అడిగారు. దానిలో ఏంటంటే మేజర్గా పిహెచ్ఎస్ వాళ్ళది సూపర్ మోర్ హైబ్రిడ్ ఒకటి, లక్ష్మీ ఇన్పుట్స్ వారిది వివంటా సీడ్స్ ఒకటి, ఈషా సీడ్స్ వాళ్ళది ఒకటిది. Budget fifty to sixty thousand per acre అవుతుంది. ఈల్డింగ్ అనేది టెన్ టు ఫిఫ్టీన్ టన్స్ రావచ్చు, ఫిఫ్టీన్ టు ట్వంటీ టన్స్ రావచ్చు. ఈల్డింగ్ ఎంత వచ్చినా కానీ ఇక్కడ మేజర్గా ఏంటంటే ప్రైస్ మీద డిఫెక్ట్ అయ్యి డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ప్రైస్ హైలో ఉన్నప్పుడు ఈల్డింగ్ తక్కువ వచ్చినా ప్రాఫిట్ ఉంటుంది. మినిమం ప్రాఫిట్ అయితే లక్ష లక్షన్నర వరకు ఉంటుంది. నార్మల్గా ఒక ఫిఫ్టీన్ థౌజండ్ ఫిఫ్టీన్ టన్స్ వరకు ఈల్డింగ్ వచ్చి పది పదకొండు రూపాయలు పన్నెండు రూపాయలు ఈల్డ్ రేట్ ఉన్నప్పుడు నార్మల్గా ఒక one lakh to one and half lakh per ఎకర్కి పెట్టుబడి పోంగా మిగలొచ్చు. ఇది మేము చూస్తున్నది. అది కూడా ఏంటంటే రేటుని ఫ్లక్చుయేషన్ బట్టి ఈల్డింగ్ ఎక్కువ వచ్చి రేటు తక్కువ ఉన్నప్పుడు కూడా ఏంటంటే పెట్టుబడులు పోగా చాలా తక్కువ పైసలు యాభై అరవై వేలు మిలగలిగితే ఒక్కోసారి పెట్టుబడికి పెట్టుబడికి ఈక్వల్గా అవుతుంటుంది. Depending on selection of the హైబ్రిడ్ని base చేసి ఉంటుంది. మెయిన్గా మేజర్గా మెయింటెనెన్స్ని బేస్ చేసి ఉంటుంది. అంటే అంటే మనం చేత చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. మనం వాడే మెటీరియల్ అంటే క్వాలిటీ మెటీరియల్సా లేకపోతే లో కాస్ట్ మెటీరియల్సా దాన్ని బేస్ చేసి ఉంటుంది అనమాట. హై కాస్ట్ అంటే క్వాలిటీ వాటర్ సాలబుల్స్ వాడితే చాలా బాగుంటుంది రిజల్ట్స్ అని నా అభిప్రాయం. థర్టీ డేస్ క్రాప్ అండి ఇది. ఇది యూనిసెమ్ అగ్రిటెక్ కంపెనీ వారి పృథ్వీ అండ్ లక్ష్మీ ఇన్పుట్స్ వారి సీనా అనే హైబ్రిడ్ అండి ఇది. ఇది ఈ రోజు వరకు thirty to thirty two days crop age అండి ఇది. ఇప్పటి వరకు స్టేజ్ బాగుంది, ఇప్పుడే పిందెలు పడే దశ ఇది. ఇప్పటి నుంచి ఇంకొక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ఉంటుందండి ఈ క్రాప్ అనేది మేజర్గా. ఇప్పుడు ఎందుకంటే పిందె సెట్టింగ్ సమయంలో ఉంది కదా. ఇప్పటి నుంచి యూజ్ చేయాల్సిన మెడిసిన్స్ ఏంటంటే పిందె సెట్టింగ్కి ప్రాపర్గా అవుతుందా లేదా, ఎందుకంటే కోల్డ్ కండిషన్స్లో ఉంటుంది ఇప్పుడు. అంటే అంత హీట్ హీట్ ఉండదు కాబట్టి కూల్ కండిషన్స్లో ఉంటుంది కాబట్టి పిందె సెట్టింగ్ టైంలో కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటుంటాయి. ఆ ప్రాబ్లమ్స్ని రెక్టిఫై చేసుకొని యూజ్ మెడిసిన్స్ యూజ్ చేస్తే మంచి మంచి ఫ్రూట్ సెట్టింగ్ అవుతుంటుంది. మంచి ఫ్రూట్ సెట్టింగ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మీరు ఈ ఫార్మర్కి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మరే రేగటి భువనేశ్వర్ రెడ్డి అనే పర్సన్. ఆల్మోస్ట్ తర్వాత కాయ ఏ విధంగా డెవలప్ చేయాలి, ఏ విధంగా గ్రో చేయాలనేది రైతుకు ఫార్మర్కి తెలుసు. బట్ కాకపోతే ఏంటంటే టోటల్గా పర్ ఎకర్కి fifty to sixty thousand investment వస్తుంది. అండ్ సి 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 ఒకటి మల్చింగ్ మీద, మల్చింగ్ డ్రిప్ మీద ఒకటి వాటర్ సాల్బుల్ అంటే ఎక్కిచ్చే మందులల్లో క్వాలిటీ మెడిసిన్స్ ఎక్కిస్తే ఏంటంటే క్రాప్ డ్యామేజ్ కాదు. ముఖ్యంగా ఫేస్ చేసిన సమస్యలు ఏంటంటే అన్న ఏ క్వాలిటీ అంటే ఏ ఏ ఏ టైప్ ఆఫ్ ఏ రేట్ల వాటర్ సాల్యుబుల్స్ వాడాలి, ఏ క్వాలిటీ వాడాలి, ఏ కంపెనీలు వాడాలని అని చెప్పారు. ఇది సేమ్ మల్చింగ్లో డ్రిప్లో కూడా జరిగింది. మల్చింగ్లో ఏంటంటే చాలా రకాలు ఉంటుంటాయి, అవి మీరు క్వాలిటీలను బేస్ చేసి కంపెనీలను బేస్ చేసి కొనుక్కోండి, మైక్రాన్స్ని బేస్ చేసి. కానీ కింద డ్రిప్పులో ఎక్కించే మెడిసిన్స్ మాత్రం తక్కువ క్వాలిటీది వాడకండి. ఎందుకంటే తక్కువ క్వాలిటీకి సరే కంపారిజన్ వేరే వాటితో పోల్చుకుంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు తేడా ఉంటుందేమో, కానీ ఇక్కడ ఏంటంటే లో క్వాలిటీ ఫర్టిలైజర్స్ యూజ్ చేయడం వల్ల stem blight, gummy stem blight కానీ, మేజర్గా ఎక్సెస్ గ్రోత్ వస్తుంది కానీ పిందె సెట్టింగ్ కాకపోవడం కానీ, మేజర్గా ఇంకోటి ఏంటంటే తీగ పలుగుడు రోగం, గమ్మి స్టెమ్ బ్లైట్ నేను ఏదైతే ముందు చెప్పానో ఆ ప్రాబ్లం మేజర్గా వస్తుంది. మీరు వెయ్యి రూపాయల కోసం చూసుకుంటే ఇక్కడ కొన్ని లక్షల పంటలు లాస్ అవుతుంటాయి. అందుకనే మంచి క్వాలిటీది, తక్కువ రేట్లది కాకుండా మంచి క్వాలిటీది, హై క్వాలిటీ కాకపోయినా మీడియం మీడియం రేట్లల్లో వాడండి. నా నాకు పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే మేము తోటలు చూస్తున్నప్పుడు వెళ్ళిన సైట్లలో ఇదే సమస్య పెద్దగా ఫేస్ చేస్తున్నాము. ఇది ఒక్కటి రెక్టిఫై చేసుకోండి రైతు సోదరులందరికీ. నేను రైతు మిత్ర అగ్రో ఏజెన్సీస్ తరపున నేను చెప్పదలిచింది ఏంటంటే quality material, water soluble quality వాడండి. మేము వాటర్ అనేది దీనికి day by day day by day ఇస్తుంటాము. ఇది అంటే డే బై డే కూడా ఎలా ఇస్తుంటామంటే one hour one and half hour ఇస్తుంటాం, డిపెండింగ్ ఆన్ వాటర్ తాగేదాన్ని బట్టి ఇస్తుంటాం అనమాట. రేగళ్ళలో ఒక రకంగా ఉంటుంది, దుబ్బలలో ఒక రకంగా ఉంటుంది. రేగళ్ళలో అయితేనేమో ఒక హాఫ్ అన్ అవర్ ఇస్తాము ఫీడింగ్ ఇచ్చి మందులు ఇచ్చి, లేదంటే దుబ్బలలో మాత్రం గంట ఇస్తాము. ఉష్కపర భూములలో అయితే గంట గంటన్నర కూడా ఇస్తుంటాము. డిపెండింగ్ ఆన్ సాయిల్ అబ్జర్వ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఏవి వాటర్ మిలన్ సెలక్షన్స్లో ముఖ్యంగా పాటించాల్సిన సూచనలు ఏంటంటే ప్యూర్ బ్లాక్ షోల్డర్ ఉండాలి, కాయ మొత్తం ప్యూర్ బ్లాక్ షోల్డర్ ఉండాలి, పసరు ఉండొద్దు, సార్కలు రావద్దు. హైబ్రిడ్స్ మార్కెట్లో చాలా ఉన్నాయి, గమనించి పెట్టుకోండి. తోట సైట్ విజిట్లు చూసుకొని హార్వెస్టింగ్ టైంలో చూసుకొని పెట్టుకోండి. అదొకటి. ప్యూర్ బ్లాక్ షోల్డర్ ఉండాలి, రౌండ్ షేప్ ఉండాలి, ఒక ఇంచ్ అంటే ఇంచ్ అంత తెల్ల పొర ఉండాలి. మేజర్ అట్లాంటి హైబ్రిడ్స్ని సెలెక్ట్ చేసుకోండి. సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ డేస్లో కట్ అయ్యే హైబ్రిడ్స్ని సెలెక్ట్ చేసుకోండి. లాంగ్ డ్యూరేషన్ హైబ్రిడ్స్ని సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ వేస్తుంది. మంచి హైబ్రిడ్స్ని సెలెక్ట్ చేసుకొని మంచి ఈల్డింగ్స్ దిగుబడి పొందండి. నాణ్యమైన విత్తనాల కోసం రైతుమిత్ర ఆగ్రో ఏజెన్సీస్కి రండి, మంచి దిగుబడులు పొందండి, మంచి సలహా సూచనలు తీసుకొని మంచి దిగుబడులు పొందండి. Gundlapalli X road, Nalgonda.